కావాలి కావాలి గంట ఊరికి రోడ్లు కావాలి, కావాలి కావాలి గంట ఊరికి రోడ్లు కావాలి, రోడ్లు కావాలి, రోడ్లు కావాలి.
తిరుగుతాండాయి, కరెంట్లు లేవు. ఎన్నిసార్లు చెప్తే కూడా ఏం పట్టించుకోలేదు.
ఆటో వాళ్ళు వచ్చి కూడా వదలాలంటే భయపడతా ఉంటారు పిల్లల్ని.
ఆటోలు కూడా రారు. మేము నడిచి రావాలంటే దూరం నుంచి రావాలా, మా వల్ల కాదు.
పెద్దోళ్ళు మొన్న రాత్రి కూడా పడిపోయినారు.
ఆటోలో రావాలంటే కూడా భయం అవుతుంది. ఆటోలే రారు. ఆ రోడ్డే సర్లేదమ్మా దిగేయండి అంటారు, సగం దాకా దింపేస్తారు. రైలు పట్ల రావాలంటే భయం అవుతుంది. చిన్న చిన్న బిట్లు ఉంటారు. నీళ్లు అట్లే జేసీబీ ఏమైనా చెప్తే జేసీబీ మన్ను తోలేస్తుంది, లేదంటే కావలి ఎత్తేస్తుంది.
బంకమన్ను తోల్పిచ్చేసినారు. జారి జారి పడతా ఉన్నారు పిల్లలంతా.
అంతే, ఏం రాదు.
సార్ మేము గంటావురు ఇందిరమ్మ కాలనీ నుంచి మాట్లాడుతున్నాము. గంటావురు ఇందిరమ్మ కాలనీ నుంచి మాట్లాడుతున్నాను. నా పేరు షాహీనా. ఎన్నిసార్లు మీడియాకి పెట్టినా కానీ, ఒక మున్సిపల్ ఆఫీస్లో పెట్టినా కానీ, ఎక్కడ కానీ పోతే కూడా మా సమస్య క్లియర్ కావట్లేదు. ఎందుకంటే మాకు రోడ్లు లేవు, కాలువలు లేవు, మెయిన్ కరెంటు రోడ్లు, మెయిన్ వీధి రోడ్లు కూడా లైట్లు కూడా లేవు. ఎన్నిసార్లు చెప్పినా కానీ ఎవ యా సమయకి యా ఎవరు కానీ పట్టించుకోవడం లేదు. ఏమనేసి చేయాలి సార్? మేము చాలా ఇబ్బందులు పడుతున్నాము. చిన్న పిల్లలు వీధిలోకి రావాలంటే లేదు, స్కూల్ స్కూల్ పోయే వాళ్ళు లేరు.
ఈ మధ్యలో రోడ్డు వేసినారు కదా, మట్టి వేసినారు కదమ్మా.
మట్టి ఏం మట్టి వేస్తారు సార్ మీరు? మట్టి వేసి ఇంకా చాలా అయిపోయింది.
ఒకసారి ఒకసారి.
ఇప్పుడు మళ్ళా వేస్తాము అంటారు కానీ జేసీబీలతో వచ్చి క్లీన్ చేస్తారు, మళ్ళా చాలా ఇబ్బంది అయిపోతుంది. మేము పడుతా ఉన్నాము. యా యా కానీ యా ప్రభుత్వం కానీ మన ఏరియాలో వచ్చి ఒక రోజు ఉండమని చెప్పండి సార్. అప్పుడు కావాల్సిందే మేము ఒప్పుకుంటాము, మాకు రోడ్లు అవసరం లేదనేసి ఒక రోజు వచ్చి ఉండాల.
మాట్లాడదు, ఊరికి అందరూ మాట్లాడుతున్నారు.
అవును సార్,
వర్షాలు పడతా ఉంది. ఇది ఒక రోడే కాదు, అన్ని చోట్ల రోడ్లు కొన్ని అవసరాలు ఉన్నాయి. ఆల్రెడీ జేసీబీ పెట్టి క్లీన్ చేపించినాము. మట్టి కూడా చెప్పేది వినమ్మా, మట్టి పోయింది, మట్టి చేస్తామన్నారు.
ఏ బాబు.
మళ్ళీ రండి మున్సిపల్ ధర్నా చేయండి కావాలంటే.
సరే సార్. మా సమస్యలు మేము మున్సిపల్ ఆఫీస్ లోనే క్లియర్ చేసుకుంటాము. ఆ ఆఫీస్ వాళ్ళు కానీ లేదు, యా ప్రభుత్వం కానీ మన ఏరియాలో వచ్చి ఒక రోజు ఉండమని చెప్పండి, ఒక రోజు ఉండమని చెప్పండి. వాళ్ళకి తెలుస్తుంది మా బాధలు.
మెయిన్ రోడ్ కావాలి మాకు.
చిన్న పిల్లల్ని పట్టుకొని చిన్న పిల్లల్ని పెట్టుకొని మేము ప- పడతా ఉండే అవస్థలు యా ప్రభుత్వానికి తెలుస్తా ఉండదు, యా గవర్నమెంట్ ఎంప్లాయీ కూడా వచ్చి చూస్తా ఉండదు. మా బాధలు మేము పడతా ఉన్నాము. ఒక రోజు కూడా మా మా ఊర్లో వచ్చి నివాసం ఉండమని చెప్పండి, బాధలు తెలుస్తాయి. మాకు రేవులు రోడ్లు లేవు, మా ఇబ్బందులు మేము పడతా ఉన్నాము. అదే ఇంటి పన్నులు కట్టించుకుంటా ఉంటారు కదా ఆ రోజు సంవత్సరం సంవత్సరము.
ఒక నెల కట్టకపోతే
లేదు, రోజు ఇంటి పన్నులు ఒక సంవత్సరం కట్టకపోతే ఫైన్ వేసి తీసుకు రండి సార్.
ఆతగతే తల ఒకసారి ఆతగతే.
ఒక రోజు వచ్చి మా కాలనీలో వచ్చి బాధ పడితే తెలుస్తుంది సార్. మెయిన్ రోడ్లలో కాదు తిరిగేది, మన కాలనీలోకి వచ్చి తిరగండి.
ఫైన్ కూడా వేయించుకుంటారు పొన్ను కట్టేకి. పొన్ను కట్టకపోతే ఫైన్ కూడా వేయించుకుంటారు. రోడ్లు మటుకు మేలు. ఎట్లుంది తెలిసిన రోడ్డు?
ఆ ఇందిరమ్మ కాలనీ రోడ్డు కావాలంటే భయపడతారు ఆటో వాళ్ళు. ఆటో వాళ్ళు కానీ ప్రతి ఒక్కరు కానీ బస్సు కూడా రాదు ఇందిరమ్మ కాలనీ.
అసలు లైట్లు చెప్ప వెళ్తున్నారు, లైట్లు కూడా లేకుండా చేసి పెట్టిండారు.
కావాలా, డబ్బులు కావాలా, చెప్పేది విను.
గుర్తు గుర్తుగా అయిపోయింది.
ఫండ్స్ కావాలా, డబ్బులు కావాలా, ఫైనాన్స్ శాంక్షన్ అయితే చేస్తారు. అది చేసేంత వరకు ఓపి పట్టుకోవాలా. మేము ఇప్పటికిప్పుడే అయిపోకుండా పోరు. ఆడ పోయి చెప్పండి, వాళ్ళతో మాట్లాడతారు.
మట్టి తోలినారు, అడుగు పెట్టి కళ బురద
కౌన్సిలర్ మాత్రం ఏదైనా బడ్జెట్ డబ్బులు ఉంటే శాంక్షన్ చేస్తారు, చేపిస్తారు. మట్టి తోలారు కదా, ఫస్ట్ మొత్తం క్లోజ్ చేసి చేస్తారు, చేసి పెట్టి చేస్తారు, ఏదో చేస్తారు.
మట్టి మట్టి మట్టిలోనే సార్ మేము
ఒకవేళ అది అక్కడ కూడా కాలేదంటే ఎమ్మెల్యే సార్ దగ్గర వెళ్తాము, అది కూడా కాలేదంటే కలెక్టర్ దగ్గర వెళ్తాము. మేము ఇక్కడక్కడ ఇచ్చేసి అర్జీలు ఇచ్చే పని లేదు, లేదు లేదు. ఇక్కడికిక్కడే మూసి పెట్టాలంటే అది అయ్యలేదు.
ఎన్నేళ్ళుగా నుంచే
ఇది ఈ రోజు కాదు, పదహైదు పదహైదు సంవత్సరాలు అయింది మన కాలనీ ఇచ్చి. ఇప్పుడు దాకా ఏం పట్టించుకునే వాళ్ళు ఇప్పుడు ఏం పట్టించుకుంటారు? మన రోడ్లకు ఇక్కడనే రోడ్లు ఇది ఇది చేస్తామంటే లేదు సార్.
వచ్చి మాట్లాడి చేస్తాము, లేదంటే మేము
అవును సార్, మేము కమిషనర్ సార్ దగ్గర మేము మాట్లాడతాం సార్.
ఓ కాసేపు ఉండి. కమిషనర్ గారు చిత్తూరు కలెక్టర్ ఆఫీస్కి పోయినారు. ఆఫీస్లో వేరే పని ఉండేది పోయి ఉంటారు, ఆఫీస్లో ఉన్నారు. కమిషనర్ గారు ఇప్పుడు లేరు. మీరు ఆడ పోయినా కూడా పని కాదు. రేపు రెండు కూడా వెళ్ళి తీసుకొని పోయి అప్లికేషన్ ఇవ్వండి, ఏమి పరిష్కారం చేస్తారు, వాళ్ళతో మాట్లాడతారు, ఏమి మాట్లాడి చేస్తారు. మీకు ఏమైనా అవసరం అయితే కాగితం ఇవ్వండి, వాళ్ళు వచ్చారు. ఇప్పుడు కమిషనర్ వెళ్ళలేదంటే
ఒక్క నిమిషం సార్, మీరు చెప్పినారు. ఇప్పుడు మా సమస్య ఇక్కడ గంటా ఊర్లోకే శాశ్వతం చేసే వాళ్ళు ఇక్కడ అయ్యలేదు. మనకు ఊర్లోనే చేయాలి. రండి.
సమస్య ఒక మాట పోలీసు వాళ్ళు
అవును, అందుకే
అవును సార్, అది మీకు సమస్య.
మున్సిపాలిటీ ఆఫీసర్స్ వచ్చినారు.
అదే అంటే ఇన్ని రోజులు రాలేదు సార్.
మీరు ఆడపోయినా కూడా వీళ్ళకి
ఇప్పుడు మేము బయటకు వచ్చినామనేసి వాళ్ళు వచ్చింటారు. ఇన్ని రోజులు వచ్చి మన గంటావురు ఇందిరమ్మ కాలనీలో వచ్చి చూసినారా సార్?
ఆడే ఆడే ఇవ్వండి, ఆడే పోయి మీ సమస్య చెప్పండి.
అదే పదండి ఇక్కడ అయ్యలేదు పరిష్కారం.
ఆడే పోయి మీ సమస్య
మనం మున్సిపల్ ఆఫీస్ ఏరియా పదండి.
రండి, ఎవరు
ఇన్ని రోజులు
ఇందిరమ్మ కాలనీకి రోడ్డు కావాలి. గంటావురు ఇందిరమ్మ కాలనీకి రోడ్డు కావాలి.
మున్సిపల్ ఆఫీసులు అడగండి, సచివాలయ ఆఫీసులు అడగండి అంటారు. మేము ఎవరు చెప్పాలి? ఏ రాజకీయమైన వచ్చి మమ్మల్ని అడిగారా? మీరు అడవులో ఉన్నారని అడిగారు వచ్చి ఎవరైనా? ఎందుకు మీరు మీరు అడవులో ఉన్నారు మీరు అడిగారా? ఓట్లు మాత్రం పరిగెత్తి వస్తారు కదా, మా రోడ్లు కూడా చూడాలి కదా. మేము కూడా ఏమన్నా వస్తూ ఆస్తులు ఉండేవాళ్ళమా చెప్పండి? ఈ ప ఈ పది మంది వేస్తారు కదా మీరు ఓట్లు.
లైట్ లైట్లు ఆరు నెలలయ్యా.
ఈ పది మంది ఓట్లు అయితే మీకు రాజకీయం ఏడు నుంచి వస్తుంది? ఏ పాపన కాటేసింది అనుకోండి, ఎవరికి ఆ పాపం? మున్సిపల్ వాళ్ళని అడగాల, సచివాలయ ఆఫీసులో అడగాల? చెప్పండి చెప్పండి, ఎవరిని అడగమంటారు?
ఎవరికి అడగల్లా? ఎవరికి అడగల్లా?
ఏమని అంటారు తెలుసా?
ఆటో పిలిస్తే ఆటోలు రావు, లైట్లు లేవు,
ఆటోని అడిగితే ఆటో మేము రాము, మీరు మీరు సరిలేరు, మీకు రోడ్డు లేదు, మీరు అడగలేరు, మేము ఎందుకు వస్తామా, మేము గుంతలో పడిపోతా ఉంటారు, మమ్మల్ని అడగమంటారు.
దిక్కు లేని మాదిరి పడి ఉన్నాం సార్ మేము.
ఎవరిని అడగమంటారు చెప్పండి? ఏ మగాడు ఉన్నాడు మాకు ఈత మాట్లాడేదానికి? చెప్ప, పొద్దున్న పోతారు, సాయంకాలం వస్తారు మగవాళ్ళు. ఇంట్లో ఆడవాళ్ళు తింటారు, పడతారు, లేస్తారు.
మొన్న తోలిండారు మొన్న
ఎంతమంది ఒక ముసలిది కూడా పడిపోయింది. మా ఇంటానికి బాగాలేకపోతే ఆటో రమ్మంటే రాననేసాడు, చేతుల మీద తీసుకెళ్ళాం. చెప్పండి, పడి పడి కాలు మెట్లు కూడా తీసేసిన పడిపోయి. చెప్పండి, అజ్జి ఇమ్మంటారు, అజ్జి ఇమ్మంటారు కదా, ఎన్నిసార్లు ఇమ్మంటారు? అజ్జి తీసాడు పడేస్తారు. ఆ అజ్జి రాసిస్తామా, తీసాడు పడేస్తారు. అప్పుడు ఎందుకు మాకు ఓటు కాస్తారు కదా, దండం పెడతారు కదా, అదే మరి అర్జీలు కూడా తీసుకోవాలి కదా. ఏమ్మా మీ ఇంట్లో పరిస్థితి ఎట్టుంది, ఎలాగుంది, పాములు వస్తున్నాయి, ఏం వస్తున్నాయి చూస్తున్నారా వచ్చి? లేదు. మీ సౌకర్యాలు మీరు చూసుకుని మా సౌకర్యం కూడా చూడాలి కదా. చెప్పండి,
చూసినారు మొన్న మీడియాలో పెట్టిన దానికి ఇంకా అధ్వానం అయిపోయింది సార్.
దాంట్లో ఎంత ఎంతమంది పడిపోయినారా?
ఇంకా పడిపోతా ఉండారు సార్ ఇంకా జనాలు దాంట్లో. లైట్లు అయితే ఆరు నెలల నుంచి లైట్లే లేవు సార్. చెప్తే సరుకులు లేవు అంటా ఉండారు, లైట్లు లేవు అంటా ఉండారు. కంప్లైంట్ పెడితే ఏం చేసేది చెప్పండి మీరే. కాలువలు లేరు, కాలువలు నీళ్ళు అంటా ఇప్పుడు మన్నేసిండారు. జేసీబీ వచ్చి మన్ను ఇట్లా తోసేసి వెళ్ళిపోయింది దాని కాలువలో, అది నిండి బయటకు వచ్చేస్తా ఉన్నాయి సార్. అట్లే రోడ్డుకు వచ్చి ఇంటికాడకు వచ్చేస్తా ఉన్నాయి నీళ్ళంతా.
చిన్న చిన్న పాములు వస్తా ఉన్నాయి వీధుల్లోకి.
చిన్న పాములు తొక్కొని కాలు పైన అంతా పాములు.
పాములు చిన్న చిన్న బిడ్లంతా, పాము పాము బిడ్లంతా.
ఒక్కరే.
ఆ మాట్లాడుతుందా?
పాము బిడ్డలంతా వస్తా ఉన్నాయి సార్. ఎక్కడుండే ఎక్కడ ఉండే పాములంతా బయటకు వచ్చేస్తా ఉన్నాయి. ఏం చేసేది? రోడ్లు అస్సలు వేస్తా ఉండలేదు మాకు. కాలువలు, రోడ్లు, లైట్లు ఏం లేవు సార్.
చూడండి సార్, మీరు మీ వల్ల కాలేదంటే మేము ఎక్కడ పోవాలా ఆడపోతాం.
ఏం ఎక్కడ పోవాలా చెప్పండి? లేకపోతే ఖాళీని ఖాళీ చేపించేయండి సార్ మాకి. ఇంకేం చేసేది?
వెళ్ళిపోమంటే వెళ్ళిపోతాం,
రోడ్లోనే వచ్చి పడిపోతాము, రోడ్లోనే ఉండిపోతాము అందరూ
వెళ్ళిపోతాం ఏడన్నా.
ఎక్కడికైనా వెళ్ళిపోతాం, రోడ్డు మీద
చాలా
పిల్లలు వేసుకొని.
ఉండమంటే.
బాధ అయిపోయింది సార్. పనికి పోతే ఆ డబ్బు ఆడపడి ఈడపడి ఖర్చు అయిపోతుంది సార్.
ఎవరికి చెప్పేది,
ఒక రూపాయి కూడా సరిగా తినేది కూడా తినే ఉండదు మా దగ్గర.
ఎవరికి చెప్పేది?
ఇరవై ఇరవై దినాలు అవుతా ఉంది కష్టాలు.
బాధలు పడేకే కదా పోతాం, కష్టపడేకే. అది కష్టపడితేనే కదా ఆ ఇది డబ్బులు కట్టేదానికి. కాలు వేయలేదు, రోడ్లు వేయలేదు, ఆ కరెంట్ బిల్ కట్టల్లా, ఇంటి పన్ను
అసలు మాకు
ఏమన్నా సమస్య అనేసి ఆటో వాళ్ళకి పిలుస్తాము.
కట్టల్లా. యాడ్ యాడ్ ఇది చేస్తా ఉన్నారు. బాత్
ఆటో వాళ్ళకి ఏమంటే అక్కడ రోడ్లు సరిలేవు, ఎక్కడన్నా జారి పడితే మాకు ఎవరు బాధ్యత అనేసి ఆటో వాళ్ళు రారు. ఏదన్నా గబం అనేసి అంబులెన్స్ రావాలన్నా అయ్యలేదు. చిన్నపిల్లలు స్కూల్ పోయారు, ఆ బస్సులు రావట్లేదు. మా పరిస్థితి ఎవరు అర్థం చేసుకుంటారు? ఎన్ని రోజుల నుంచి కనీసం అంటే ఇరవై సంవత్సరాలు అయింది కాలనీ ఇచ్చి, ఇప్పుడు దాకా యా యా మున్సిపల్ ఆఫీస్ వాళ్ళు కానీ ఎవరైనా ఎప్పుడన్నా అంటే వాళ్ళు ఇప్పుడు ఉండే ప్రభుత్వం వాళ్ళు కూడా ఎవరు కానీ యా ప్రభుత్వం కానీ మన ఏరియాలోకి వచ్చి చూడదు.
దానికి అతి లేదు గతి లేదు.
వాళ్ళు అవసరం వచ్చినప్పుడు రోడ్లు ఓట్ల కోసం అనేసి వస్తారు.
ఫస్ట్ గల్లీ కా కోన్ బడా
కోమిలి దిక్కులేని కాలనీ పేరు,
ఇప్పుడు దాకా అడ్రస్ లేదు, ఎవరు ఎవరు ఎమ్మెల్యే అనేసి కూడా మాకు
దిక్కే లేదు, దానికే అనేసి
అనాథ కాలనీ,
తెలియట్లేదు.
సమస్య లేదు
అట్లా అయిపోయింది మా
అనాథ కాలనీ.
చెప్పేదానికి.
పరిస్థితి. ఎవరు కౌన్సిలర్ అనేసి కూడా మాకు తెలియట్లేదు.
ఎవరికి చెప్పుకునేది? ఇక్కడే రావాలా మేము? ఏమన్నా చెప్పాలంటే ఆఫీస్ కాడనే రావాలా?
ఏమంటే ఎప్పుడన్నా వచ్చి చూస్తా అంటేనే కదా మా బాధలు ఎట్లున్నాయి అనేసి. ఇప్పుడు దాకా ఎవరు వచ్చి పట్టించుకుంటాను లేదు. మేము ఎవరికి పోయి చెప్పాలా, ఎవరికి పోయి చెప్పాలా, ఎవరికనేసి యా ప్రభుత్వంలో ఉన్న ఎవరు యా
అసలు
చాలా మోసం అయిపోయింది.
ప్రభుత్వంకి పోయి అడగల్లా. ఈ ప్రభుత్వం పోయినసారి ప్రభుత్వం అయితే ఏం పట్టించుకోలేదు. ఈ ప్రభుత్వం వచ్చేసి రో ఓట్లు వేయండి, మమ్మల్ని గెలిపించండి, ఆరు నెలల్లో రోడ్లు వేపిస్తాము అన్నారు.
గెలిపించినాము, ఆరు నెలల్లో రోడ్డు వేపిస్తామన్నారు, కాలువ వేపిస్తామన్నారు.
ఒకరు కానీ ఓట్లు గెలిచినారు కదా, గెలిచినాక ఒకరన్నా ఎప్పుడన్నా వచ్చి మా మేము గెలిచినాము, ఇప్పుడు మీ ఏరియాకి మేమే ఎమ్మెల్యే, మేమే కౌన్సిలర్ అనేసి ఎవరన్నా
ఆ
అసలు ఎవరని కూడా తెలియదు
వచ్చి చెప్పినారా? ఎవరు కానీ రాలేదు. ఇప్పుడు ఏమన్నా పరిస్థితి అవసరం అంటే కూడా మేమే మేము రావాలి కానీ మా దగ్గరికి ఎవరు రారు. అంటే ఓట్లు అడుక్కునేటప్పుడైనా వచ్చేది మీరు, మిగతా టైంలో రారా? మా బాధలు ఎవరికి చెప్పాలా?
రావాలా?
ఇప్పుడు ఇక్కడ కూడా పరిష్కారం కాకపోతే మేము కలెక్టర్ సార్ దగ్గరికి వెళ్తాము.
ఎవరికి చెప్పాలా? బయలు బయలుదేరతాము,
రోడ్ల
అక్కడ కూడా చిత్తూరు కావాల్సింటే కూడా అందరూ పోతాము.
పోతాం సార్.
మా బాధలు మాకు తెలుస్తాయి.
అవును, పెద్దోళ్ళు అనేసి ఎవరు లేదు దానికి.
ఇప్పుడు ఒక మా ఏరియాలో మా ఏరియాలో ఒక రోజు వచ్చి నివాసం ఉండమని చెప్పండి.
ఆ కాలనీకి కౌన్సిలర్ ఎవరు?
ప్రభుత్వం ప్రభుత్వం వాళ్ళు కానీ, మున్సిపల్ ఆఫీస్ వాళ్ళు కానీ, ఆఫీస్ వాళ్ళు కానీ, ప్రభుత్వం వాళ్ళు కానీ ఎవరన్నా వచ్చి మా ఏరియాలో ఒక రోజు ఉండమని చెప్పండి సార్.
కౌన్సిలరే లేదు మాకు, ఎవరని కూడా తెలియదు.
మా బాధలు తెలుస్తుంది, మా బాధలు ఎట్లున్నాయనేసి మాకు తెలుసు. ఎందుకంటే చిన్న పిల్లలు ఉన్నారు, పెద్దోళ్ళు ఉన్నారు, ముసలోళ్ళు ఉన్నారు. ఆ కాలువలో మట్టి తోల్పించినారు, మొన్నేమో తోల్పించినారు, మీడియాకు పెట్టినారు, వాళ్ళు
ఆటో పిలిస్తే ఆటో రాదు,
ఇంకా అధ్వానం అయిపోయింది.
వచ్చి చెప్పినారు అనేసి ఇంకా ఘోరంగా అయిపోయింది.
ఇంకా అధ్వానం, జారి పడతా ఉండరు,
ఆ పరిస్థితి ఎట్లుందంటే ఆటోలు రావట్లేదు. కనీసం అంటే ఒకటిన్నర కిలోమీటర్ నడుచుకొని పోయి అక్కడ ఆటో ఎక్కల్లా. ఎట్లా పోతాం సార్? ముసలోళ్ళు ఉంటారు, అంత దూరం నడవగలరు? చిన్న పిల్లలు ఉంటారు. ఏదైనా జ్వరం వచ్చినా అది కాలువలో ఫుల్గా నిండిపోయినాయి వానలకి నీళ్లు, దాంట్లో చిన్న చిన్న పురుగులు పడిపోయి డెంగ్యూ అంట, మలేరియా అంట, టైఫాయిడ్ అంట, అట్లాంటి జ్వరాలు వస్తున్నాయి సార్.
వాసన
అది ఎవరు చూస్తారు సార్? మా మేము కూలీ నాలిపోయి ఆ పెట్టిన డబ్బులంతా పిల్లలకి, పెద్దోళ్ళకి, హాస్పిటల్కి పెట్టేస్తే మనం ఎట్లా సార్ బతికేది?
తినేది ఎట్లా తిని బతికేది మేము?
ఏం తిని బతికేదు?
ఏం తిని?
సార్.
రెండు వేల ఆరులో వచ్చిన సార్ జాగాలు, మేము ఇల్లు కట్టుకున్నాము. ఏమి నాలుగు మసీదులు, ఆరు దేవాలయాలు, రెండు చర్చిలు ఉన్నాయి. ఎంత జనాభా ఉంటే అంత ఉంటారు జనాభా, అన్నీ ఉంటాయి, గుళ్ళు కానీ మసీదులు కానీ ఏదన్నా కానీ. కానీ దానికి ఒక కాలువ లేదు, ఒక రోడ్డు లేదు. ఎవరు సచ్చినా ఎవరు బతికినా ఎవరు రాడు. ఒక గర్భవతికి పిలుచుకొని పోవాలన్నా కూడా ఆటోలో ఆటో నేను రాను అంటాడు. ఎందుకంటే ఆటో తగిలిపోతుంది బాబు, మీ ఏరియాకి వస్తే ఐదు వందలు ఇస్తే కూడా మేము రాము అంటారు. రియాలిటీ అయిన మాట ఇది. మా అమ్మకి రాత్రి జ్వరం వచ్చేసింది, ఆసుపత్రికి పిలుచుకొని పోయి ఒక ఆటో రాలేదు, ఆయమ్మ బండిలో ఎక్కదు, ఎట్లా పిలుచుకొని పోయేది, ఏం చేసేది, మా పరిస్థితులు ఏమి, మా కాలువలు లేదు, రోడ్లు లేవు. గబక్కని ఎవరైనా ఏమైనా అయిపోతే కూడా చచ్చిపోయినా కూడా మనిషి మోసుకొని రావాలంటే కూడా ఇప్పుడు చాలా కష్టం. అక్కడ ఒక ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ ఎవరన్నా కానీ ఒక్క రోజు ఆడికి ఈ నుంచి రోడ్ల నుంచి ఆడికి నడిచి వస్తే తెలుస్తుంది వాళ్ళకి బాధ, బురద మట్టి అనేది ఏమరా అనేది. రోడ్లంతా గుంతలు గుంతలు, మొన్న జేసీబీ తెచ్చినారు, గుంతలు తోసేసినారు, ఆ మొన్న వేసినారు, ఇంకా బంక బండి ఇంకా బండి కూడా పోవడం లేదు. రియాలిటీగా మనిషి నడిచే కూడా జాగలేదు ఆడ.
लाइट नहीं रात को चलना है
రాత్రిలో కరెంట్ పొడిస్తే కరెంట్ రాదు బిన్నే.
नहीं भाई, और लाइट करंट के खंबे
ఏ ఈది లైట్లలో అసలు లైట్లే ఎలగలేదు. ఏమైనా మాట్లాడితే ఆడ రాసి ఇచ్చినాము, మాకు ఫండ్ లేదు అంట. మేము రెండు వేల ఆరు నుంచి ఇంతవరకు కిస్తీలు కానీ ఏమన్నా కానీ కడతాన్నాం కదా, ఏమైపోతాయి ఆ డబ్బులు? ఆ ఫైన్లు వేసే ఫైన్లు వేసి కడతాన్నాం కదా, ఆ డబ్బులంతా ఏమైపోతుంది? కనీసం అంటే ఇన్ని నాలుగు మసీదులు ఎనిమిది గుళ్ళు ఉన్నాయి, ఇంత దానికే డెవలప్మెంట్ అంటే చిన్న చిన్న పల్లికి ఒక కిలోమీటర్కి నాలుగు నాలుగు కిలోమీటర్లు వేసినారు సిమెంట్ రోడ్లు.
సిమెంట్ రోడ్లు
మాకి రోడ్డు లేదు, కాలువ లేదు. ఏరుకోవాలన్నా ఆడే, ఉచ్చలు పోయాలన్నా ఆడే, కడుక్కోవాలన్నా కూడా ఆడే. మాకి అదే పరిస్థితి అయిపోతుంది మాది.
గుంతలు తోపించుకోవాలంట. జేసీబీ వస్తే గుంతలు తో పదివేలు అవుతుంది, మొత్తం ఇరవై వేలు ఖర్చు ఒక ఇంటికి గుంత కొట్టాలంటే. ఇరవై వేలు పెట్టి గుంత
జా జా పకళ్ళ.
గుంత కొట్టిస్తే ఆ దాంట్లో ఆ కాలువలు లేవు, గుంతలు తవ్వుకోమంటారు. గుంతలు తవ్వుకుంటే
ఎంతమంది హాస్పిటల్ పాలు
నమస్కారం, నా పేరు హరి. ఇక్కడ వచ్చినటువంటి మీడియా మిత్రులకు, సోదరులకు నా కృతజ్ఞతలు. అలాగే మన మున్సిపల్ సార్ గారికి, మన ఎమ్మెల్యే సార్ సార్ గారికి కూడా నా నమస్కారాలు. ఇకపోతే మాది పలమనేరులో ఇందిరమ్మ కాలనీ, గంటావురు. రెండు వేల తొమ్మిదిలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు, కాంగ్రెస్ పాలన ఉన్నప్పుడు మాకు ఆ కాలనీ అనేది ఏర్పడింది. అప్పటి నుంచి ఇప్పటివరకు దాదాపుగా పదహైదు సంవత్సరాలు పదహైదు సంవత్సరాల పైగా మా కాలనీ ఏర్పడినప్పటికీ ఇంతవరకు ఒక రోడ్డు కానీ, ఒక కాలువ కానీ, ఇతరత్ర ఏ సౌకర్యాలు కూడా ఇంతవరకు లేవు.
ఇరవై అయిపోయింది.
మేము ఇప్పుడు ఒకటికి నాలుగు సార్లు, ఎందుకంటే అడవికి దగ్గరగా ఉన్నాయి కాబట్టి రాత్రిపూట ఏనుగులు, ఇతరత్ర జంతువులు కూడా మా అప్పుడప్పుడు వస్తూ వెళ్తున్నాయి, మీకు తెలిసిన విషయమే. సో కాబట్టి వీధులు, వీధి కాలువలు, లైట్లు, మురికి కాలువలు, అనేక రోగాలతో ఇబ్బంది పడుతున్నటువంటి సమస్యలు అయితే మేము ఎదుర్కొంటున్నాం. అదేవిధంగా అదేవిధంగా ఎన్నిసార్లు అయినా ఎన్నిసార్లు మేము చాలా వరకు కూడా విన్నవించుకున్నాం. రోడ్లు సక్రమంగా లేకపోవడం వల్ల కుటుంబాలతో వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు ఈ వర్షాలు పడినప్పుడు మరీ దారుణంగా ఒక్క అడుగు రెండు అడుగుల పాటు గుంతలు ఏర్పడుతున్నాయి. నీళ్లు వల్ల ఎంతో మంది పన్నారు, దానికి ప్రూఫ్లు కూడా ఉన్నాయి, ఎంతో మంది చేయించుకున్నారు.
జ్వరాలు జ్వరాలు వచ్చిండేది, దోమలు కరిసి నాలుగు.
చాలా వరకు చాలా వరకు ఇబ్బందుల్లో ఉన్నాము. సో దయచేసి మా కాలనీ పరిస్థితిని ఒకసారి ఆలోచించి దానికి తగిన విధంగా చర్యలు తీసుకొని మేమున్నామని కూడా గుర్తించి మాకు మంచి సౌకర్యం కల్పించాలని మాత్రం మేము కోరుకుంటున్నాం. దయయుంచి మా ఈ చిన్న విన్నపాన్ని మీరు స్వీకరించి మాకు తగు సహాయం చేస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటాము.
కావాలి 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 రావాలి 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 రావాలి.
రావాలి.
వస్తారు, అది రోడ్లు ఎక్కడ దగ్గర బాగుంటాయో అక్కడ దాకా వస్తారు, అక్కడి నుంచి చూసుకొని వెళ్ళిపోతారు. లాస్ట్ దాకా వచ్చి చూస్తేనే కదా మా బాధలు తెలుస్తాయి.
ఎవరు వస్తారా? ఆ రోడ్డు ఆడ బాగుందో ఆడకొస్తారు, ఉతుక్కుంటారు. ఎవరికి తెలుస్తుండాలా? ఆడ కాపురం ఉండే వాళ్ళకే తెలుస్తుంది, ఎవరికి తెలియదు.
ఒకసారి ఇందిరమ్మ కాలనీ లాస్ట్ దాకా లాస్ట్ ఇందిరమ్మ కాలనీ లాస్ట్ దాకా వెళ్తేనే కదా మా బాధలు తెలుస్తాయి.
ఏడు ఎవరు వస్తారు చెప్పు, ఎవరు పట్టించుకుంటా ఉన్నారా?
ముందర ముందర వచ్చి చూసేస్తారు, వెళ్ళిపోతారు. లాస్ట్ దాకా వచ్చి చూస్తేనే కదా మా బాధలు తెలుస్తాయి. ఇంటి పన్ను ఇంటి పన్నులు తీసుకుంటారు, ఒక రోజు కట్టకపోతే కూడా ఫైన్ వేస్తారు. అట్లాంటప్పుడు ఇంటి పన్ను ఒకటే కట్టు, ఇండ్లు ఉన్నాయనేసి పన్ను కట్టుకుంటారు, డ్రైనేజ్ పన్ను కట్టుకుంటారు, లైటింగ్ పన్ను కట్టుకుంటారు, అన్నిటికీ మాకు ఇది ఇది పెడతారు కదా, వడ్డీలు వేస్తారు కదా, దానికి కూడా కట్టాం కదా మేము. కట్టకుండా ఉన్నామా? లేదు కదా. అట్లాంటప్పుడు మా సమస్యలు కూడా చూడాలి కదా. ఇప్పుడు వానలు పడతా ఉన్నాయి, ఒక లైట్ లేదు. నైట్ లో రావాలంటే ఎట్లా? చిన్న చిన్న పిల్లలు బయటకు రావాలంటే పాములు తిరుగుతూ ఉంటాయి. అడవి ఏరియా ఎట్లుంటారు మేము, ఎట్లా భరించాలి మేము ఇన్ని సంవత్సరాల నుంచి? రోడ్లు కాలువలు బాగుంటే ఏం చెత్త చెత్త చేరకుండా ఉంటుంది కదా.
కరెంట్ బిల్కి కానీ ఇది ఇంటి పన్నుకి నీళ్ళ పన్నుకి.
మాకు తెలియదు అంటే ఎట్లా మీరా?
లేదు సార్, లేదు సార్, మేము యా ప్రభుత్వం వచ్చి మాకు రోడ్లు వేస్తాము అంటే ఆ ప్రభుత్వానికి వేస్తాం సార్ రోడ్లు.
ఓటు ఎవరికి వేయాల్సినంటామా? ఓటు ఓటు వేసుకొని పోయి కానీ ఫలానా ఓట్లు అనేసి మాకు తెలియదే, చెప్పాలంటే కూడా మాకు లేదే.
ఓట్లు లేదు లేదు సార్, మాకు ఓట్లు వచ్చి అడుగుతారు సార్, మేము మాకు రోడ్లు వేస్తామంటే మీకే వస్తాం అనేసి వాళ్ళకే వేసినాం ఓట్లు. కానీ ఒకరు ఒకరు కూడా వచ్చి పట్టించుకోలే. ఇప్పుడు ఉన్న ప్రభుత్వం కూడా వచ్చి అడిగింది ఓట్లు.
మనకి లేనిది మాత్రమే మాట్లాడండి, మనకి రాజకీయాలతో పని లేదు,
గతంలో ఒకే ప్రభుత్వం పది సంవత్సరాలు ఉంది కదా, అప్పుడు మీరు అప్పుడు అప్పుడు
అవును,
పార్టీలతో మనకి పని లే.
వేయించుకోలేదు రోడ్లు.
వేయలేదు
అప్పుడు వచ్చి వేస్తామని చెప్తారు.
వాళ్ళు అడిగే వాళ్ళు అడిగేసి దానికి మీరు ఓ రెచ్చిపోవద్దండి.
ఒకప్పుడు వచ్చేసి ఏం చెప్తున్నారంటే, సార్ ఈ మాదిరి పాములు వస్తా ఉన్నాయి సార్ మా ఇండ్ల కాడ అంటే, ఏమ్మా మీరు బిర్యానీలు పెట్టట్లేదా, పాములు వస్తా ఉన్నాయి ఏం చెప్తున్నారు
మనకి అవసరమైందే మాట్లాడాల.
ఎవరన్నారు?
సార్?
ఎవరన్నారు అన్నమాట?
మన కౌన్సిలర్లే చెప్తున్నారు సార్,
అంటారు అంటారు అట్లని.
ఏం పేరు?
మున్నాభయ్య చెప్తున్నారు సార్.
ఆ.
చెప్తున్నారు మన ఇండ్ల కాడికి వచ్చి. ఆ సర్లే అనేసి ఈ ప్రభుత్వం వాళ్ళు వచ్చేసి ఇప్పుడు ఉండే కూటమి ప్రభుత్వం వాళ్ళు వచ్చేసి ఏం చెప్పినారంటే ఓట్లు వేయండి, ఆరు నెలల్లో రోడ్లు వేసి చూపిస్తాము అన్నారు.
మేం తినాలంటే కూలికి పోయి తెచ్చి మేము తింటాం. ఇంకా పాపలు ఏమేది
రెండు సంవత్సరాలు అయింది సార్, ఇప్పుడు దాకా రోడ్లు వేయలేదు సార్. ఒకసారి అన్నా వచ్చి కాలనీలోకి వచ్చి చూస్తేనే కదా సార్ తెలుస్తుంది.
పైపులు ఉన్నాయి, రెడీగా ఉన్నాయి, మున్సిపల్ ఆఫీసులో ఉన్నాయి పైపులు అంటారు కానీ ఒకరు కూడా తెచ్చేయరు.
ఇప్పుడు దాకా ఓట్లు అయినాక రెండు సంవత్సరాలు అయింది సార్ ఎలక్షన్ పూర్తయ్యి, ఇప్పుడు దాకా ఒక్కరు కానీ మా నేను మీ ఎమ్మెల్యే, నేను ఇక్కడ ఒక ఇన్ఛార్జ్ అనేసి ఎవరు కానీ వచ్చి పట్టించుకోవట్లేదు సార్.
నాలేకే పైపా
రోడ్లు కానీ కాలువలు కానీ రెండు మాకు అదే చాలా సమస్య అయిపోయినది. రోడ్లు కాలువల గురించి సార్ మా సమస్య.
కడుపు నొప్పి వస్తే కూడా ఒక రోడ్డు లేదని ఆటోలో రారు.
నమస్తే. ఏమ్మా? నేను వచ్చినమ్మా, వచ్చినా కానీ నేను రాలేదా?
సార్ వచ్చినారు సార్. ఏమంటే మనకు శాశ్వత పరిష్కారం లేదు సార్.
శాశ్వత పరిష్కారం ఒక్కడి మనిషి. శాశ్వత పరిష్కారం కోసము మన అమరన్న ఎమ్మెల్యే గారు అరవై మూడు కోట్లు ఎస్టిమేషన్ వేసినాం. రెండు వేల పద్దెనిమిదిలో గవర్నమెంట్ లాస్ట్లో సిప్ కింద పెట్టినారు. అది యాభై కోట్లు పోయి ఇప్పుడు అరవై మూడు కోట్లు అయింది. అది ఆయన ఎమ్మెల్యే అయిన తర్వాత మన డిపిఆర్ తయారు చేసి ప్రపోజల్ టౌన్ అంతా పెట్టాం. మొత్తం అరవై మూడు కోట్లు ప్రపోజల్ గవర్నమెంట్లో ఉంది పెండింగ్. అవి వచ్చిన వెంటనే అన్నీ స్టార్ట్ చేస్తాం. ప్రస్తుతానికి టెంపరీగా నీకు మొన్న అదే పని వచ్చి నేను టెంపరీ చేయించడం మనం.
ఏం లేదు.
చేసినారు సార్. లేదు సార్, చేసినాను. ఒక నిమిషం ఉండండి, ఒక నిమిషం ఉండండి,
ఇంకా ఏమైనా ఉంటే చిన్న చిన్న చేస్తాం.
ఉండండి, ఒకరు మాట్లాడండి మా, ఒకరు మాట్లాడండి.
కా ఒకరు మాట్లాడితే సార్కి అర్థం.
ఒక నిమిషం. చేసి వాన పడింది, చాలా బురద అయిపోయి మోకాళ్ళలోతు దిగుతా ఉంది సార్. ఆటో వాళ్ళు రావట్లేదు, బండ్లల్లో పోవాలంటే చాలా ఇబ్బంది అయిపోయింది సార్.
సరే కరెక్టే మా ఇప్పుడు ఎన్నో ఏళ్ళ నుంచి సమస్య ఇది.
అవును సార్.
నేను వచ్చిన వెంటనే స్పందించిన నేను మళ్ళా కావాలంటే చేస్తామా, కొద్దిగా ఏమన్నా ఇప్పుడు పంపించి చేస్తాను నేను. మా వాళ్ళు పంపిస్తారు.
సార్ మట్టి మట్టుకు మాకు తోల్పించేద్దండి సార్.
మట్టి కాదు, మట్టి ఎవరు నేను తోలేదు. మట్టి
ఎవరు తోల్పించినారో తెలియదు సార్, కానీ మట్టి మట్టుకు మాకు తోల్పించేద్దండి.
మట్టి ఎవరు ముందు మట్టి తీపిచ్చేసిన నేనే, మట్టి తీపిచ్చే వేసిన నేను. మట్టి తీపిచ్చి అది మిక్స్ స్టోన్ బ్యాగ్ మిక్స్ చేసింది. మట్టి ఎవరు మీ వార్డులోనే ఎవరు వేసినారు?
లేదు సార్, మాకు లాస్ట్ దాకా తోల్పించలేదు సార్. మిక్స్ కూడా ఏం కానీ మాకు లాస్ట్ దాకా తోల్పించలేదు సార్.
సరేలే ఏమ్మా ఒకసారి వస్తుంది నాకు
కావాల్సింటే ఒకసారి వచ్చి చూడండి సార్ మన కాలనీ ఇందిరమ్మ కాలనీలోకి.
ఉండమ్మా, అరవద్దండి, మెల్లిగా మాట్లాడండి.
ఇప్పుడు ఆమె వస్తుంది ఏఏ గారు. మొన్న తోలిచ్చిన బ్యాలెన్స్ ఏముంటే అంతా కూడా ఒకసారి చూడమా, అన్ని ఏరియాలో ఒకసారి వన్ మీరు చూపిండి.
సరే సార్, తో తోల్పించిండేది మూడు తాళ్ళు తోల్పించుంటారు సార్, అంతే.
అదేమ్మా ఇప్పుడు వర్షం పడతా కంటిన్యూ వర్షం పడుతుంది, గ్యాప్ లేదు.
చాలా తా
సార్ పెద్ద జల్లు ఏదైనా తోలిపించండి సార్, ఆ గుంతల్లో బండ్లు.
పెద్ద జల్లి అంటే మనకి డబ్బులు కావాలి కదమ్మా, ఉండేదానికి చేసి ముందు కాలు మనం నడుచుకునేదానికి ప్లాన్ చూసుకోవాలా.
ఇప్పుడు ఆ బురద తీసేస్తే సరిపోతుంది కదమ్మా మీకు?
ఒకటోసారి ఆటో
ఆ ప- ఆ పైన ఉండే బురద అంతా.
అన్నా బురద తీస్తే కూడా గుంతలు బిడ్డలు అయిపోతా ఉన్నాయినా.
సరే బురద తీసి కొద్దిగా మేము స్టోన్ వేసి చేస్తాము.
జస్ట్ అక్కడక్కడ కాదు సార్,
మేము రోడ్లు ఏమైనా వేయాలంటే డబ్బులు లేవు, నాకు చేతికి చేయలేము కదా.
పూల బండలు గట్టి పెట్టుకోవాలి సార్.
చెప్పారు కదా, గవర్నమెంట్ రాసినారు, చెప్పినారు, చేస్తామని చెప్తున్నారు కదా.
వచ్చినప్పుడు వస్తుంది, అంతలో
ఇదే ఇదే మాట ఇరవై సంవత్సరాల నుంచి చెప్తా ఉన్నారు సార్.
ఇరవై సంవత్సరాల నుంచి ఇప్పుడు పోరాటం
లేదు, కాలువలు లేదు. అప్పటి నుంచి అప్పటి నుంచి ఇట్లే వస్తా ఉన్నాము. వచ్చిన వాళ్ళందరూ చెప్తా ఉన్నారు.
మీరు వచ్చిన వెంటనే స్పందించిన చేస్తున్నాము, డబ్బులు లేవు. మన కౌన్సిల్ మీటింగ్ ఉంటుంది, నాకు సొంతది కాదు ఇది. కౌన్సిల్లో పెట్టాలి ఏ సబ్జెక్ట్ అయినా. డబ్బులు ఇరవై వేలకు మించి ఏది పెట్టాలంటే గవర్నమెంట్
సార్, మా కౌన్సిలరే ఎవరో తెలియదు సార్, అట్లుంది సార్ పరిస్థితి.
మీ కౌన్సిల్ మీటింగ్లో పెట్టాలి.
పెట్టాలి మా కౌన్సిల్.
ఎస్టిమేట్ వేస్తాం, ఎస్టిమేట్ వేయండి మా ఒకసారి మొత్తం టెంపరీ.
ఫోన్ లైట్లు కూడా ఉండట్లేదు సార్, ఫోన్ లైట్లు కూడా లేదు సార్. చీకటి అయితే భయం వేస్తాం సార్ వీధిలోకి రావాలంటే.
ప్రపోజల్ పెట్టమ్మా, కొత్త లైట్లు.
పాత లైట్లు ఉంటే రిపేర్లు చేస్తామమ్మా. ఏదైనా కంప్లైంట్ వస్తే వెంటనే రిపేర్ చేస్తున్నాం.
పంపిస్తాం. లైట్లు ఏమేమి
మూడు నెలల నుంచి అట్లే ఉన్నాయి సార్. అదే సార్, ఉన్నాయి లైట్లు కానీ
గాలి వాన వచ్చినప్పుడు, ఈ తుఫాను వచ్చినప్పుడు ఒకసారి పోతాంది.
లేదు సార్, అదే సార్, ఈ రోజు వచ్చి రెడీ చేసిపోతారు, రేపు బాగుంటుంది, మరుసటి మూడో రోజుకి పూడుస్తుంది. మళ్ళా వచ్చి పది సార్లు కంప్లైంట్ ఇస్తే కూడా వచ్చి
పర్వాలేదు, కింద దిగింటే
సరే, మిగతా చూడు, మిగతా చూస్తాము. మూడు రోజులు వర్షము ఈ గాంధీనగర్ ఏరియా కనీసం మాకు ఊరపడడంలే. ఉదయం నాలుగు నుంచి లేదు తిరుగుతాను. ఇప్పుడు ఈ గాంధీనగర్ ఏరియా, పెద్ద చెరువు ఏరియా రకరకాల సమస్యలు ఉన్నాయి.
అవునులేండి సార్, మాకు సమస్య లేదు సార్ ఎవరికి. మీరు వచ్చి రండి.
ఇంకో మీకు నీళ్లు లేవమ్మా, నీళ్ళను రోడ్డు మీద లేవు, ఇళ్ళలో ఉంటే ఇప్పుడు కాదమ్మా, ఇప్పుడు అక్కడ మీ ఇళ్ళలోకి వచ్చి అక్కడ బ్యాక్ వాటర్ వచ్చిన అడగండి, మీ వీడియో వాళ్ళు ఉంటారు అక్కడ.
సార్, ఇది నీళ్ళే కదా సార్ ఇది.
పెద్ద చెరువు అది పెద్ద ఐదు చెరువులు అయిపోయి తిరిగి వస్తాను.
ఇళ్ళల్లోకి నీళ్ళు వస్తున్నాయమ్మా మీకు?
ఆ, అవి చూసినాం, టాప్ అన్ని చూడాలి కదా.
ఇప్పుడు వర్షం ఇంట్లోకి నీళ్ళు వచ్చేస్తున్నాయి, అది ప్రియారిటీ.
ఇప్పించిన ఆయన పంపిస్తా అని చెప్పిన ఇప్పుడు
కాంక్రీట్ రోడ్లు
సరే, ఒక అందాజు ఎప్పుడు వస్తుంది సార్ రోడ్లు? మాకు
రోడ్లే లేవు మేడం, కాంక్రీట్ రోడ్లే లేవు మేడం. మీరే సార్, ఒక నిమిషం, మీరు మీ టీం వాళ్ళందరూ వచ్చేసి మన ఇందిరమ్మ కాలనీ లాస్ట్ దాకా వచ్చి ఒకసారి నడుచుకొని వచ్చి చూడండి సార్, మా పరిస్థితులు అర్థమవుతాయి. రాలేదు సార్, మా ఇంటి కాడికి రాలేదు సార్, రాలేదు. ఇంటి పై- అక్కడ ఈశ్వరుడు నుంచి రెడీ అవుతాం సార్, అక్కడ దాకా వచ్చినారు సార్ మీరు, లాస్ట్ వరకు రాలేదు సార్.
పని చేసే కాడికి వచ్చినాము కదా.
లేదు సార్.
చూడండి మా ఒక్కరు మాట్లాడిని బా, అందరితో అందరితో మాట్లాడండి బా. నువ్వు మాట్లాడి, ఈయన మాట్లాడండి, ఒకరు మాట్లాడండి. ఎందుకు
పని మొదలు పెట్టాక రేపు వస్తాను మళ్ళీ.
అదే సార్, సగం దాకా వచ్చినారు సార్, పూర్తి దాకా లాస్ట్ వరకు రాలేదు సార్.
సైడ్లు మాత్రం చూడండి సార్, వీధి లైట్లు.
ప్రస్తుతం అక్కడ బురద తీసిచ్చేస్తాం
సార్, బురద తీపిస్తే కూడా అట్లే అయిపోతుంది సార్.
పూర్తి.
తిరగండి మాట్లాడితే
రోడ్లు వేయలేము అంటున్నారమ్మా, వాళ్ళు ఏం చేయమంటావు? ఇంకా పెట్టుకోవాలనా? మనము చేయలేదు అంటే
బురద బురద గీకి ఇచ్చేసి దానిపైన స్టోన్ డస్ట్ ఏమైనా మిక్సింగ్ వేయిస్తారు రేపు. ఇప్పుడు ఇప్పుడు నైట్ వేయలేము కదా, రేపు వేయిస్తాం నేను చూసి.
అవును సార్. సరే సార్. సార్ ఇది వీలైనంత వరకు మనకు
రేపు మార్నింగ్ జల్దీ జల్దీ వేయిస్తా, మీకు ఇబ్బంది రాకుండా మొన్న ఎట్లా ఇచ్చినా అట్లా వేయిస్తాను నేను
సార్ ఇందిరమ్మ కాలనీకి వీలైనంత వరకు భిన్న రోడ్లు వేపించే మాదిరి చూపించే చూడండి సార్.
ఇంకొక సార్,
తప్పకుండా.
ఈ ప్రభుత్వంలో అన్నా ఈ ప్రభుత్వం వచ్చినప్పుడు ఆరు నెలలు ఓట్లు వేయండి గెలిపించండి, ఆరు నెలలు రోడ్లు వేస్తామని చెప్పినారు.
మీకే
ఇప్పుడు దాకా కాలేదు.
అదే గవర్నమెంట్
ఇక పైన అన్నా చూడండి సార్, ఈ ప్రభుత్వంలో అన్నా మనకు రోడ్లు వచ్చినట్టుగా
తప్పకుండా తప్పకుండా.
వీధి వీధికి కాలువలు, వీధి వీధికి రోడ్లు సార్. మాకు వీధుల్లో లేవు సార్, అడవిలో ఉండేది.
అందుకే అన్ని వీధులు ఎస్టిమేట్ వేసిన మీది ఒకటే కాదు, గట్టూరు కాదు ఉంది దాదాపు నూట డెబ్బై కిలోమీటర్లు ఉంది. నూట డెబ్బై
కానీ లాస్ట్ వరకు వచ్చి చూడండి సార్, ఒక్కసారి రండి చూడండి సార్, మా పరిస్థితులు అర్థమవుతాయి సార్.
మీరు రావాలా సార్? మీకోసం మేము కాసుకొని ఉంటాం. మీరు రావాలా?
వస్తాం వస్తాం ఓకే ఓకే.
రావాలా సార్?
ఏదైనా ఉంటే ఇంతమంది రావాల్సిన పనిలే, ఒక నలుగురు రాండి, నేను ఎప్పుడు ఆఫీసులో ఉంటా. మీ సమ మీకు ఇంతమందిని పిలుచుకొని నేను ఎప్పుడు కోరుకోను.
సరే, thanks sir, మీరు చెప్పినారు కదా మాకి. ఇంకా కొంతమంది పిలుచుకొని వస్తాను సార్, కానీ మీరు
ఎంతమంది వచ్చే ప్రయోజనం ఉందమ్మా?
అరగంటలో అరేంజ్ అయ్యిండేది, అరగంటలో. ఇంకా ఎక్కువ మాట్లాడితే ఇంకా ఊరంతా వస్తుంది.
ఊరంతా వచ్చిన ఒక పని చేయండి, ఊరంతా కలిసి అంతర్వేది రేపు ఊరంతా ఊరంతా దేనికి పెట్టాలా?
చెప్పండి, ప్రాబ్లం ఉంది సార్ అట్లా. మీరు ఒకసారి రండి, మీరు రావాలా సార్? రేపు రండి.
ఒక నిమిషం మా ఊరంతా మీరంతా కలిసి మీరు ఏదైనా ఒక మంచి శ్రమదానం చేసేప్పుడు కావాలా, ధర్నా కాదు రావాల్సింది, శ్రమదానానికి కావాలా.
ఎందుకంటే నాకు ఇట్లా కోపం వచ్చింది. ఈ ఇంట్లో ఈ ఇంట్లో గర్వ
మీ ఊరు బాగుండాలంటే మనం శ్రమదానం చేసుకోండి.
సార్, నాకు ఎందుకు కోపం వచ్చిందంటే ఈ ఇంట్లో వీళ్ళింట్లో ఒక నిమిషం సార్, నాకు చూడండి అదుర్పు భయము, ఈ అమ్మ అరుచుకుంటా ఉంది, ఆటో వాడు రాలేదు అంటాడు, ఐదు వందలు ఆరు వందలు.
ఇంకొకటి ఇంకొకటి చూస్తా, రేపు వస్తా చూస్తాను, రేపు వచ్చి చూస్తాను,
ఈ చెయ్యి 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 ఇరిగిపోయింది సార్.
రేపు వస్తా చూస్తా, రేపు చూస్తారమ్మా.
ప్రూఫ్లు కావాలంటే చూపిస్తాము.
అవసరం లేదమ్మా, మీ మీద నమ్మకం ఉంది నాకు.
మీరు ఇది సాలే లేదంటే కూడా ఇంకా
రేపు చూస్తాను, రేపు చూస్తాను.
సరే, మీరు రాండి సార్, మీరు రండి.
ఓకే ఓకే.
సార్ రోడ్లు పంపించండి మీకు
తప్పుగా మాట్లాడితే మన్నించండి మమ్మల్ని.
నాకు డబ్బులు వచ్చిన వెంటనే స్టార్ట్ చేస్తాం.
నూరేళ్ళు బతుకుతారు, చల్లగా ఉంటారు. మాకు రోడ్లు కావాలా?
డబ్బులు డబ్బులు వచ్చిన డబ్బులు వచ్చిన వెంటనే టెండర్ పిలిచి ఫస్ట్ మీ దగ్గర
సార్, మా ఇంటికి నల్ల తాసుపాము ఒకటి వస్తుందంట రోజు.
ఆమె రోడ్డు అడుగుతా, నువ్వు నల్ల పాస్పోర్ట్
పంపించండి సార్.
రోజు వస్తుంది.
కాదు.
నిజమే సార్, నల్ల తాసు.